సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి కూడా సముద్ర గర్భం నుండే జన్మిస్తుంది. అయితే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి భూమిపై తిరుగుతూ ఉంటుందంట. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో ఎవరైతే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారో ఆచరించే వారి ఇంటి లోపలికి లక్ష్మీదేవి స్థిర నివాసం పడుతుంది. వారింట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మనకి ఆగస్టు 8వ తేదీన వరలక్ష్మి వ్రతం అనేది వస్తుంది. ఈ వరలక్ష్మి వ్రతం వచ్చేలోపు ఒక గిన్నెలో కల్లు ఉప్పును నిండుగా తీసుకోవాలి. దానిలో పసుపు, కుంకుమలు, పూలను వేసి మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి విపరీతంగా ధన ఆకర్షణ అనేది పెరుగుతుంది. అలాగే మీరు నివేదించే నైవేద్యాలను అమ్మవారు ఆరగిస్తూ సంతోషపడిపోతుంది. మీ ఇంటిపై వరాల జల్లులను కురిపిస్తుంది. లక్ష్మీదేవి కృపా కటాక్షాలు మీపై ఎప్పుడు ఉంటాయి. మీకున్న సమస్యలన్నీ దూరమైపోయి మీకు అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అలాగే మా ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.